నీ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయింది అంటూ ఎన్టీఆర్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన విజయశాంతి. ఎన్టీఆర్ గారి మూవీ అయిన దేవర మూవీ గురించి విజయశాంతి ఇలాంటి షాకింగ్ కామెంట్స్ చేసేసరికి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్నటువంటి దేవర మూవీ ఎంత వైలెంటెడ్గా వస్తుందో మనందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ గారిని మునుపెన్నడూ చూడని రీతిలో ఈ సినిమా రాబోతుందని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఈ యొక్క మూవీ నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ సాంగ్ని రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. అయితే ఈ సాంగ్ ఎప్పుడైతే రిలీజ్ చేయడం జరిగిందో ఆ వెంటనే ఈ మూవీలోని సాంగ్ని వీక్షించడానికి అందరూ కూడా ఎగపడ్డారట. అది మాత్రమే కాకుండా ఏకంగా సూపర్ లేడీగా ఎంతో మంచి సక్సెస్గా సంపాదించుకున్నటువంటి విజయశాంతి గారు సైతం ఈ యొక్క సాంగ్ని వీక్షించారట. ఈ సాంగ్ని వీక్షించడం మాత్రమే కాకుండా ఆమె మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఈ సాంగ్ని నేను చూశాను, చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సాంగ్ చూస్తుంటే చాలు నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎన్టీఆర్ గారి యొక్క ఈ యాక్టింగ్ అలాగే ఈ యొక్క అద్భుతమైన ఎలివేషన్ సాంగ్ చూస్తుంటే ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది అంటూ జూనియర్ ఎన్టీఆర్ గురించి అలాగే ఈ యొక్క సాంగ్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట విజయశాంతి. మరి విజయశాంతి చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.